కాంతార ఛాప్టర్ వన్ చూసిన వాళ్లకు పెప్పే పాత్ర బాగానే కనెక్ట్ అయింది. ఫస్ట్ హాఫ్లో వచ్చే కామెడీ అంతా ఈ పాత్రే చుట్టేసుకుంటుంది. ముఖ్యంగా చూడ్డానికి విచిత్రంగా కనిపిస్తూ రిషబ్ శెట్టి జైల్లో ఉన్నప్పుడు కత్తి తీసుకొచ్చి కామెడీ బాగా చేస్తాడు పెప్పే. ఆ పాత్ర పోషించిన నటుడు రాకేష్ పూజారి చనిపోయాడని చాలా మందికి తెలియదు. రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండున ఆయన గుండెపోటుతో కన్నుమూశారు. కన్నడ నాట ఇప్పుడిప్పుడే కమీడియన్గా మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న రాకేష్ పూజారి హార్ట్అటాక్తో హఠాన్మరణం చెందడం ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. ఆయన వయసు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే. కర్ణాటకలో కిలాడిగలు సీజన్ త్రీ అనే కామెడీ షోతో చాలా పాపులర్ అయ్యాడు రాకేష్. బుల్లితెర మీద ఈయనకు చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అలాంటిది ఇంత చిన్న వయసులో హార్ట్అటాక్తో రాకేష్ చనిపోయాడని తెలిసి ఆయన అభిమానులే కాదు, మొత్తం కన్నడ ఇండస్ట్రీ షాక్ అయిపోతుంది. ఆయన మరణ వార్త తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. చిన్నవాళ్ల దగ్గర నుంచి స్టార్ హీరోల వరకు అందరూ రాకేష్ మరణంపై స్పందించారు. ఇప్పటికే కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ ట్విట్టర్లో రాకేష్ పూజారిపై ఒక ట్వీట్ వేశారు. అలాగే హీరో రిషబ్ శెట్టి కూడా ఈయన హఠాన్ మరణం మీద స్పందించాడు. కాంతార ఛాప్టర్ వన్ షూటింగ్ పూర్తి చేసిన తర్వాత చనిపోయాడు రాకేష్ పూజారి. ఇక చనిపోవడానికి ముందు రోజు రాత్రి అర్ధరాత్రి వరకు ఒక పెళ్లి వేడుకలో పాల్గొన్నాడు. అక్కడే ఆయన అకస్మాత్తుగా స్పృహ కోల్పోయాడు. స్నేహితులు వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ మే పన్నెండు రాత్రి రెండు గంటల సమయంలో మరణించారు. కరకల పోలీస్ స్టేషన్లో అనుమానాస్పద మరణం కింద కేసు నమోదు చేశారు. రాకేష్ ఈ వివాహ వేడుకలో తీసుకున్న ఫోటోను తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు కూడా. అంతలోనే ఆయన మరణ వార్త వినాల్సి వస్తుందని ఎవరూ కలలో కూడా ఊహించలేదు. రాకేష్ చేసిన కామెడీ షోకు ఈడియట్ హీరోయిన్ రక్షిత జడ్జిగా ఉన్నారు. ఆమె కూడా రాకేష్ పూజారి మరణంపై సంతాపం వ్యక్తం చేశారు. ఇంత చిన్న వయసులో రాకేష్ అందరినీ వదిలి వెళ్తాడని కలలో కూడా ఊహించలేదు అంటూ కన్నీరు పెట్టుకుంది రక్షిత. చాలా చిన్న ఏజ్లోనే చైతన్య కళావిదురు అనే నాటక బృందంలో తన ప్రయాణం ప్రారంభించాడు రాకేష్. రెండు వేల పద్నాలుగులో కడలే బాజిల్ అనే తులు రియాలిటీ షోతో ఆయనకు మంచి గుర్తింపు లభించింది. దాదాపు నూట యాభై ఆడిషన్స్లో పాల్గొని ఎన్నో సవాళ్లను ఎదుర్కొని చివరికి విజయం సాధించాడు. ఇక కిలాడిగలు సీజన్ త్రీ విజేతగా నిలిచిన తర్వాత కర్ణాటకలో ఇంటింటికి ఆయన పేరు మారుమోగిపోయింది. ఆయన కామెడీ శైలి అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడిప్పుడే కన్నడ సినిమాలలో అవకాశాలు కూడా బాగా వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఆయన చనిపోయడం నిజంగా బాధాకరం. ఇలాంటి సమయంలో ఆయన చనిపోవడం నిజంగా బాధాకరం. ఇప్పుడు కాంతార ఛాప్టర్ వన్ విడుదలైన తర్వాత ఆయన క్యారెక్టర్ బాగా పేలడంతో మరోసారి రాకేష్ను గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు. ఆయన సొంతూరులో అయితే ఏకంగా రాకేష్కు పెద్ద కటౌట్ పెట్టారు ఫ్యాన్స్. ఆయన గనక బతికుండుంటే కాంతారా ఆయన కెరీర్ను మలుపు తిప్పే సినిమా అయ్యుండేది.